Welcome to A P Today News. Anakapalli జిల్లా పాయకరావుపేట మత్స్యకారుల ఆరోపణలను ఖండించిన శివదత్. నక్కపల్లి మండలం రాజయ్యపేట గ్రామంలో మొన్న మత్స్యకారులు చేసిన ఆరోపణలను జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి బోడపాటి శివదాస్ ప్రెస్ మీట్ లో ఖండించారు. ఏడు వందల రోజులు మత్స్యకారులు చేసిన మహాశాంతియుత ధర్నాను జనసేన పార్టీ వాళ్లకు మద్దతు తెలిపి హెటేరో యాజమాన్యాన్ని ధర్నా వద్దకు రప్పించి మత్స్యకారుల డిమాండ్స్ ను వారి ముందు పెట్టిన తర్వాత వారు అంగీకరించిన పిదప ధర్నా విరమించుకున్నారు. ఏడు వందల రోజుల్లో సాధించలేనిది ఒక్క జనసేన పార్టీ ముందుకు వచ్చి సాధించింది. హెటేరో నెరవేర్చుతానన్న పదిహేను ప్రతిపాదనలను పోలీస్ శాఖ, హెటేరో యాజమాన్యం, మత్స్యకారుల సమక్షంలో యాజమాన్యం అంగీకరించారన్నారు. యాజమాన్యం నెరవేర్చే సమయానికి సొంత పార్టీ వాళ్ళ అమాయకులైన మత్స్యకారుల చేత ఇలాంటి దుష్ప్రచారాలు చేయిస్తున్నారని శివదత్ అన్నారు.
కంపెనీ యాజమాన్యం ఏదైతే పైప్ లైన్లు ఉన్నాయో, ఏదైతే వ్యర్థ జలాల గురించి గత ఏడు వందల రోజులు పైబడి ఈ యొక్క శాంతియుత ధర్నా చేసినప్పుడు ఆది నుంచి మొదటి నుంచి ఎండింగ్ వరకు కూడా జనసేన పార్టీ వాళ్ళకి మద్దతుగా నిలబడింది. జనసేన పార్టీ ఎక్కడా కూడా వెనకడుగు వేయలేదని చెప్పి గర్వంగా చెప్తున్నాము. ఈ సమస్య ఖచ్చితంగా వాళ్ళు ఒక స్టేజ్ వచ్చిన తర్వాత హెటిరో కంపెనీ యాజమాన్యం ప్రభుత్వ శాఖలు అన్నింటితో కూడా మాట్లాడుకుని వాళ్ళు పర్మిషన్లు తెచ్చుకొని పైప్ లైన్ వెయ్యాలని అనుకున్నప్పుడు పోలీస్ శాఖని పూర్తిగా ఆరు వందల మంది బృందాలను దించి ఆ పైప్ లైన్ అడ్డు రాకుండా వాళ్ళు పైప్ లైన్ వేసుకోవాలని అనుకొని ఈ యొక్క ధర్నా ఏదైతే ఉందో శాంతియుత ధర్నాని మరి దాన్ని నిర్వీర్యం చేయాలని ఒక డిసిషన్కి వచ్చినప్పుడు మేము అడ్డుగా నిలబడి కంపెనీ యాజమాన్యంతో మాట్లాడి ఏదైతే వేటగాళ్ళు ఇన్ని రోజుల నుంచి ఐదు వందల రూపాయలు రేషన్ కార్డుకి వసూలు చేసుకొని మరి ధర్నా చేస్తున్నారో వాళ్ళ ధర్నాకి గుర్తింపు ఉండాలి, వాళ్ళ నాయ వాళ్ళ యొక్క పోరాటానికి విలువ ఉండాలని చెప్పి యాజమాన్యాన్ని టెంట్ వద్దకు పిలిపించి యాజమాన్యంతో మాట్లాడించి యాజమాన్యాన్ని కూర్చోబెట్టి వీరి యొక్క సమస్యలు క్లియర్గా తెలియపరిచి ఏదైతే ఏడు వందల రోజుల నుంచి జరగలేని ప్రక్రియని జనసేన పార్టీ చేసిందని చెప్పి గర్వంగా చెప్తున్నాం. ఆ రోజు కూర్చోబెట్టి మాట్లాడించిన తర్వాత మరి గ్రామస్తుల్లో మరి జడ్పీటీసీ కానీ లేకపోతే ఎంపీటీసీలు కానీ సర్పంచ్ కానీ వీళ్ళందరూ వార్డు మెంబర్లు వీళ్ళందరూ కూడా ఓ ప్రతిపాదన చేసి గ్రామ పెద్దలందరూ కూడా కంపెనీకి ఇవ్వడం జరిగింది. అలాగే ఏదైతే వేటగాళ్ళు ధర్నా చేశారో వాళ్ళు కూడా కొన్ని ప్రతిపాదనలు చేసి ఇచ్చినప్పుడు అవి ఇవి కలిపి మొత్తం పదిహేను ప్రతిపాదనలతో రాజీపేట పంచాయతీకి న్యాయం చేయాలని చెప్పి కంపెనీ తరఫున అవన్నీ కూడా కల్ ప్రొవైడ్ చేస్తామని చెప్పి ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి కంపెనీ మాట ఇచ్చిన తర్వాత ఆ ధర్నాన్ని ముగించడం జరిగింది. దానికి లిఖితపూర్వకంగా లెటర్ మీద ఆ ఆ ప్రతిపాదనలన్నీ కూడా పొందుపరిచి సంతకం పెట్టి పోలీస్ శాఖ వారిని మధ్యలో పెట్టి కంపెనీ యాజమాన్యం, పోలీస్ శాఖ, గ్రామస్తులు అంటే వేటగాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు, మరి గ్రామస్తులు వాళ్ళు వేరేగా మాట్లాడారు కంపెనీతో. అలాగే ఈ వేటగాళ్ళందరితో కంపెనీ ఆ టెంట్ దగ్గర మాట్లాడింది. సో వాళ్ళకి వీళ్ళకి మధ్యలో కూడా నేను నిలబడి ఆ లెటరు పోలీస్ శాఖ దగ్గర పెట్టడం జరిగింది. ఖచ్చితంగా ఏదైతే వాళ్ళు కొంతమంది నాయకులు స్వలాభాల కోసం వారి యొక్క అత్యుత్సాహం ప్రదర్శించి ఈరోజు జనసేన పార్టీ అశేష ప్రజాదరణ మత్స్యకారుల్లో పొందింది. టీడీపీ జనసేన బీజేపీ కలయికలో విజయం సాధించబోతున్నాం కనుక ఏ విధంగా బురద జల్లాలనే ఆలోచనతో, ఈ యొక్క దుష్ట ఆలోచనతో కొంతమంది సొంత పార్టీలో ఉన్న నేతలు కూడా వాళ్ళకి ఒత్తాసు పలుకుతూ ఇటువంటి చర్యలు చేయించడం చాలా బాధాకరం. ఖచ్చితంగా మత్స్యకారులు అమాయకులు, వాళ్ళకేమీ తెలియదు. వాస్తవంగా కంపెనీ నుంచి వచ్చే ఏదైతే బెనిఫిట్స్ ఉన్నాయో వాటిని పూర్తిగా నాశనం చేసే దిశగా వాళ్ళని తప్పుదో పట్టిస్తున్నారు. ఇది తప్పు. కంపెనీ యాజమాన్యం ఇచ్చిన మాట ప్రకారంగా మొన్న శివరాత్రికి పది లక్షల రూపాయలు నగదు ఇవ్వడం జరిగింది. రేపు రాబోయే మరి వేట నిషేధిత సమయంలో రేపు మే నెలలో ఖచ్చితంగా మత్స్యకారులకి అన్ని విధాల సౌకర్యాలు కూడా కల్పిస్తామని మాట ఇచ్చారు. అలా చాలా ఉన్నాయి. ఆ లిస్టు నా దగ్గర ఉన్నది. నేను ఆ రోజు సెల్లో కూడా తీసుకున్నాను, ఎందుకన్నా మంచిదని. ఆ లిస్టు కూడా ఉంది. వాళ్ళ అవసరమైతే కంపెనీ యాజమాన్యం, గ్రామ పెద్దలు, ఈ వేటగాళ్ళు అందరూ కూడా వచ్చి కలిసి మోడీజీ నాయకత్వం.
మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం.